Hello, welcome back to my channel. ఇది ఎక్కడికి వెళ్తున్నాం అనుకున్నారు? శ్రీశైలం అండి. నల్లమల్ల అడవులు. నల్లమల్ల అడవులలోని శ్రీశైల క్షేత్రములు. శ్రీశైలము అనగా శ్రీ అంటే సంపద కదండి, శైలము అంటే కొండ. శ్రీశైలం అత్యంత శక్తివంతమైన కొండ అని చెప్పొచ్చు. సిరి సంపదలతో తులుతూగే అనేసి. ఇక్కడ చరిత్ర గురించి తెలుసుకుందామా? మెయిన్గా ఇక్కడ కార్తికేయుడు అలిగేసి వచ్చి ఉంటే స్వామివారు కార్తికేయుని తీసుకురావడానికి ఇక్కడికి వచ్చి అలా ఉండిపోయారంట అండి. అది చరిత్ర. ఇంకొకటి, అమ్మవారి భ్రమర అని ఎందుకు పేరు వచ్చిందంటే, మెయిన్గా అరుణాసురుడు అనే అరుణాసురుడు అనే రాక్షసుడు వేధిస్తుంటే ఆమె భ్రమరాలలో వచ్చి అతన్ని సంహరిస్తున్నందుకు భ్రమరాంబిక అని చెప్తారంట అండి. నెక్స్ట్ పద్దెనిమిది శక్తి పీఠాలలోని జ్యోతిర్లింగాలలోని ఒకటైన శక్తివంతమైన పుణ్యక్షేత్రం మన శ్రీశైలం అండి. అది మన నల్లమల్ల అడవులలో ఉండడం మనకెంతో అదృష్టం కదా, మనం చేసుకున్న పుణ్యము. ఇక్కడ టైమింగ్స్ ఉంటాయి, టైమింగ్స్ ప్రకారమే వెళ్ళాలి. నెక్స్ట్ వచ్చేసి సాక్షి గణపతి. ఇక్కడ మనం వెళ్తున్నాం కదా, అక్కడే సాక్షి గణపతి. అసలు వీడియో తీయడానికి కుదరలేదండి, ఎక్కడ కూడా వీడియో తీయడానికి ఇవ్వరు. ఎందుకంటే అన్నీ ఇక సెల్స్ బ్యాండ్ అనమాట. మనం సెల్ తీసుకెళ్ళిపోతే దర్శనం లేట్ అవుతుంది. ఇదిగో చూడండి సాక్షి గణపతి. మెయిన్ ఇంకా సాక్షి గణపతి ఎందుకంటే కైలాసంకి వెళ్ళినప్పుడు అక్కడ స్వామివారు అడుగుతారంట, వీళ్ళు శ్రీశైలంకి ఒక్కసారైనా వచ్చారా అంటే, అక్కడ మనకు గణపతి సాక్ష్యం చెప్పాలంట, అందుకే సాక్షి గణపతి అని పిలుస్తారనమాట. మాకైతే దర్శనము అనుకోకుండా వెళ్ళినప్పుడు బాగా జరిగింది, అనుకుని వెళ్ళినప్పుడు బాగా జరగలేదని కాదు, చాలా రష్ ఉండడం వల్ల మేము వెళ్ళలేకపోయామన్నమాట. ఇప్పుడు శ్రీ మా శివరాత్రిలో చాలా చాలా విశిష్ట సేవలు ఉంటాయన్నమాట స్వామివారికి, అమ్మవారికి. అమ్మవారికి అయితే కుంకుమార్చన చేసుకోవచ్చు, స్వామివారికి పాగాలంకరణ, రథోత్సవం ఇలా జరుగుతాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడాల్సిన ప్లేసెస్ అటకేశ్వరం, పాలధార, పంచధార, శిఖర దర్శనము, నది అన్నమాట, కృష్ణానది. కృష్ణానది ఒడ్డునే శ్రీశైల క్షేత్రం నల్లమల్ల అడవులలో ఉంటుంది. నెక్స్ట్ పాలధార, పంచదార. పాలధార పంచదార అంటే ఏదో స్వీట్ అనుకోద్దండి, పంచదార ఉన్నంత మాత్రాన. చూడండి ఎంత బాగుంది కదా ప్లేస్. పంచదార అంటే ఐదు నదుల సంగమం అని చెప్పొచ్చు. కృష్ణానది ఐదు నం చీలికలుగా ఏర్పడి వస్తుందని. పాలధార అంటే పాల అంటే నుదురు అనమాట, దార అంటే దారగా ప్రవహిస్తుందనేసి పాలధార. పంచదార అంటే ఒక్కొక్క చోట నీరు ఒక్కొక్క టేస్ట్ ఉంటుందంట అండి, అలాగా చెప్తారు ఇక్కడ చరిత్ర అది కూడా అనమాట. ఇంకొకటి ఇక్కడ శంకరాచార్యులు ఇక్కడ ఇక్కడ తపస్సు చేశారని చెప్తారు. ఇంకొకటి శ్రీశైలం ప్రత్యేకత ఏమిటంటే శంకరాచార్యులు శివానంద లహరి స్తోత్రంను ఇక్కడే రాశారంట అండి, పాడారు కూడా, అది చరిత్ర అనమాట. నెక్స్ట్ వచ్చేసి అర్జునుడు ఈయన కృష్ణదేవరాయలు, మెయిన్గా ఛత్రపతి శివాజీరాజు ఈ ఈ శ్రీశైలంని చాలా ఫేమస్గా తీర్చిదిద్దారనమాట. మనం వెళ్ళడానికి సౌకర్యంగా కానీ, అందుకే ఛత్రపతి శివాజీరాజు ఒక పార్క్గానే నిర్మితమై ఉంటుంది. ఇది అండి ఇక్కడ స్టోరీ. నెక్స్ట్ వచ్చేసి అర్జునుడు, రావణాసురుడు ఇక్కడ తపస్సు చేశారని చెప్తారు. రాముడు సహస్రలింగాలను ప్రతిష్ఠించారంట, వాటిని అర్జునుడు పూజించారని చెప్తారండి. మనం లోపలికి వెళ్ళగానే అక్కడ పక్కన శివయ్య సహస్రలింగాలు కనిపిస్తాయి. అందులో అరుణాచలేశ్వరుడు కూడా ఉంటారండి. ఇది స్థల పురాణం. నెక్స్ట్ వీడియోలో మనం ఇంకా మిగతా శ్రీశైల శిఖర దర్శనము, నెక్స్ట్ వచ్చేసి పాతాళ గంగ చూద్దాము. నీ వీడియో కంటిన్యూగా please stay tune the my channel. Thank you. Please subscribe, like and share, subscribe my channel.